చూసారా, యాపిల్ బేర్ అండి వచ్చేసింది ఈ సంవత్సరం మొదటి కాపు అండి ఇవి. ఈ చెట్టు చూసారండి, నేను మడుల్లో వేసాను, చాలాసార్లు మీకు చూపించాను. కానీ స్పెషల్ ఏంటి అంటే ఈ చెట్టుని కాయలు విపరీతంగా లాస్ట్ ఇయర్ సమ్మర్లోని రెండేసి బకెట్లతో కోసామండి. చాలా కాయలు కోసాను నేను, అన్నీ వీడియోస్ తీసి హార్వెస్ట్ చేసినవన్నీ పెట్టాను. ఆ తర్వాత ఏమైందంటే ఎండలకండి చెట్టు మొత్తం అంతా ఆకు వాడిపోయి రాలిపోయిందండి. అయ్యో ఇంత బాగా కాసింది చెట్టు ఇలాగ అయిపోయింది అని నేను బాధపడ్డాను. కానీ మా పిన్న ఒక ఆమె అన్నారు, లేదు రేగిపళ్ళ చెట్టు అంటే యాపిల్ బేర్ చెట్టు అంత తొందరగా చనిపోదు, మరలా చిగురు వస్తుంది చూస్తూ ఉండు అన్నారు. అన్నారు కానీ అయ్యో చనిపోయిందే అని బాగా నాకు చాలా బాధ అనిపించింది. కానీ డ్రిప్ సిస్టమ్ పెట్టించిన తర్వాత వాటర్ బాగా సఫిషియంట్ వాటర్ అంటే ఇంకా మనము లిమిట్గా పెట్టకుండా బాగా ఎక్కువ వాటర్ పెట్టడం వల్ల మరలా చిగురు వచ్చేసింది. అదిగో చూసారా కాయలు ఎలా కాసినాయి అని చూడండి, కాయలు ఎగో చాలా బాగా కాసినాయి అండి. సైజు పెద్ద పెద్ద సైజు. ఇప్పుడు నేను దాన్ని అంత పెద్ద పైకి వెళ్ళిపోయిందని ఎలా కోస్తానంటే ఇదిగోండి, ఇది కాయలు ఎంత పెద్ద పొడవైపోయినా అంటే చెట్లు ఎంత పైకి వెళ్ళిపోయినా వీటితోటి కోయొచ్చునండి. ఇది నేను కొనుక్కున్నాను స్టాండు. ఇది చక్కగా మనకి మొక్కలు బాగా పెరిగిపోతే కట్ చేయడానికి కట్టర్ కూడా దీన్ని మనము యాడ్ చేయొచ్చండి. ఇప్పుడు ఇది ఫ్రూట్స్ కట్ చేసుకోవడానికి బుట్ట ఇలా ఇలాగ ఇచ్చారు. ఈ బుట్టను పెట్టి ఇప్పుడు మేము ఇది ఈ పైకంటే వెళ్ళిపోయినటువంటి కాయల్ని కోసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఇది నేను కష్టపడుతున్నాను కానీ మా హస్బెండ్ అయితే చాలా ఈజీగా కోసేస్తారు. నేను కోస్తున్నానండి. కాయలు చాలా మట్టుకు తయారైనాయి. చెప్పాను కదా రామచిలకలు వచ్చినాయి మా గార్డెన్లో. కానీ ఆ రామచిలకలు ఏం చేస్తున్నాయంటే చక్కగా వాటికి కావాలంత మట్టుకు తింటున్నాయి, మిగతాది వదిలేస్తున్నాయి. కొన్ని కాయలను అయితే కొట్టి పడేస్తున్నాయి, ఇలా చేస్తున్నాయండి. ఏదేమైనా కాయలు చాలా రుచిగా ఉన్నాయి. దేవుని దయ వలన ఎక్కడా పురుగులు అనేవి లేవు, చాలా బాగుంది కాయ మాత్రము. చాలా చక్కగా సైజు పెద్ద పెద్ద సైజులు కాసినాయి, పెద్ద కాయలు కాసినాయి అండి. నాకు సంతోషం ఏంటంటే చెట్టు అయిపోయింది అనుకున్నాను. మీకు నేను తీసి వీడియో పెట్టానో లేదో గుర్తులేదు, కానీ చెట్టు మాత్రం అయ్యో పాడైపోయింది అని చాలా బాధ అనిపించింది. కానీ ఇదిగోండి ఫస్ట్ కాయ నేను కోసాను. ఈ కాయ చూడు చూసారా, అదిగోండి ఎలాగ చిలక కొట్టేసింది చూడండి. చిలక కొట్టుడు కాయలు, మంచి కాయలు అన్నీ కూడా దొరికినాయి. ఒక బుట్టెడు కాయలు మాత్రం నేను ఈరోజు హార్వెస్ట్ చేశాను, అవి తయారైనాయి. ఇంకా మిగతా ఉన్నాయండి. మరి ఫస్ట్ కాపు కదా, ఇంక నెమ్మది నెమ్మదిగా కొంచెం మనం దీనికి ఎగ్గాయలు కానీ లేకపోతే ఏదైనా మరి మాగిన పశువుల ఎరువు కానీ ఇలాంటిది ఏదైనా ఇస్తూ ఉంటే ఇంకా కాస్తాయండి. సంవత్సరంలో నాకు రెండు సార్లు కాపు కాస్తుంది ఇది. ఇప్పుడు ఈ వింటర్లో కాస్తుంది, తర్వాత మరలా సమ్మర్ సీజన్లో కాస్తుంది.
కొన్ని కాయలు ఈ స్టాండ్ తోటి అంటే ఈ కట్టర్తో కట్ అవ్వట్లేదండి, కొంచెం పైకెక్కి చేత్తో లాగాల్సి వస్తుంది. బాగా కొమ్మలు పైకి వెళ్ళిపోయినాయి. ఆ కొమ్మల్ని కట్ చేసేస్తే మరలా మనకి చిగురు వచ్చి పూత వచ్చేసరికి టైం పట్టేస్తుంది. కాపు అంతా అయిపోయాక ఏమన్నా కొంచెం సైజు ట్రిమ్ చేసేస్తే హైట్ బాగా పెరగకుండా చూడొచ్చు. కానీ ఇప్పుడు మాత్రం కాయలు చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద సైజు కాసినాయి, తీయగా ఉన్నాయండి. మరి కుండీల్లో పెట్టిన మొక్కను కూడా కాయలు వచ్చినాయండి, ఆ చెట్టును కూడా కాయలు ఉన్నాయి. కానీ ఈ చెట్టు కాయలు త్వరగా బాగా తయారైనాయి. ఇంకా కుండీలో చెట్టుని పెట్టిన చెట్టు కాయలు సైజు ఇంకా చిన్నవిగా ఉన్నాయి, పిందులుగా ఉన్నాయి. ఇప్పుడు ఈ చెట్టు కాయలన్నీ బాగా కాసినాయండి. అవి నేను మీకు కోస్తూ చూపిస్తున్నాను. తర్వాత బుట్ట హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా చూపిస్తానండి. మన టెర్రస్ గార్డెన్లోని చక్కగా ఇలాగ మనం ఎలాంటి మందులు వేయకుండా పెంచడం వలన టేస్ట్ మాత్రం చాలా తీయగా ఉంటుందండి. ఆర్గానిక్ వేలో పండించుకున్నది ఏ ఫ్రూట్ అయినా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఎవరికి వీలైతే వాళ్ళు చక్కగా మనము ఈ వీటిని కుండీల్లో అంటే మనం పాట్స్ పెద్ద సైజు పాట్స్లో పెట్టి కూడా చాలా చక్కగా పెంచుకోవచ్చండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా పెంచుకోండి. ఇప్పుడు సీజన్ తెచ్చుకుని మొక్కలు పెట్టుకోవచ్చు కూడాని, మనం నర్సరీ నుంచి తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. కొత్తగా గార్డెన్ పెట్టుకునే వాళ్ళకి అరేంజ్మెంట్స్ ఇప్పటి నుంచి కూడా ఇలా చేసుకోవచ్చు. మాగిన పశువుల ఎరువు మాత్రం నేను వాడతానండి. ఇంకా అంతకు మించి ఇంక నేను ఏమీ నేనేమీ వాడేది లేదు. చీడపీడలు కూడా అంతగా ఏమీ లేవు ప్రస్తుతానికి. వర్షాకాలం కూడా నాకు ఎక్కువేం చీడ పట్టలేదు, మొక్కలన్నీ కూడా బాగానే ఉన్నాయి. కాదంటే ఇంకా నేను ఇంకా కొంచెం ఎగ్గాయలు ఇవ్వడం అనేది కంటిన్యూ చేస్తే ఇంకా బాగా పూత వస్తుంది. ఇప్పుడు విత్తనాలు పెట్టే సీజన్ అండి. బెండ విత్తనాలు, వంగ విత్తనాలు, బీర, మరి కాకర పెట్టచ్చు. నేనైతే గుమ్మడికాయ విత్తనాలు పెట్టానండి. పెద్ద సైజు గుమ్మడికాయ కాసింది నాకు. మీకు సర్ప్రైజ్ ఇస్తాను ఒకేసారి. చాలా సైజు పెద్దగా సైజు కాసింది. అది ఇప్పుడు ఇంకా మీకు నేను చూపించట్లేదు. అలా మనం ఇప్పుడు విత్తనాలు పెట్టడం వల్ల అండి చక్కగా మనకి ఇప్పుడు సీజన్ బాగా కాస్తాయి. ఈ సీజన్లో కాయగూరలు కూడా చాలా బాగా వస్తాయి కదా. కాబట్టి టెర్రస్ గార్డెన్లోనండి మనము కుండీల్లో పెట్టుకోవచ్చు, లేదా ప్లాస్టిక్ టబ్స్లో పెట్టుకోవచ్చు. మడులే ఉండాలనేది ఏమీ లేదు, మడులంటే ఇంకా మంచిది. ఇలాగ మీరు టెర్రస్ గార్డెన్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా చాలా సింపుల్ అండి. కిచెన్ వేస్ట్ ఏది నేను పోనివ్వను. ప్రతి ఒక్కటి కిచెన్ వేస్ట్ నేను పోగేసుకొచ్చి అవి నేను మొక్కలకి ఇస్తూ ఉంటాను. చూసారా సపోటాకాయలు కూడా ఎంత బాగా కాసినాయి అని. మీకు లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను, కానీ ఇవి ఇంకా తయారవ్వాలని నేను వదిలేస్తాను అన్నాను కదా. ఇవి ఇప్పుడు ఇంకా పెరిగినాయి సైజు. ఇంకా చెట్టునే మొగ్గనిచ్చి కోద్దామని చెప్పి ఉంచేసానండి. ఈ చెట్టుని చాలా బాగా కాయలు తీయగా ఉంటాయి ఈ చెట్టు కాయలు.
ఇదిగోండి మా హస్బెండ్ వచ్చారు, కాస్ కోస్తున్నారు. నా వల్ల కాలేదు. ఎంత ఎంత పెద్ద కర్ర ఉన్నా అది పట్టుకుని పైనుంచి లాగడం అంటే నా వల్ల కాలేదు. ఆయన వచ్చి కోస్తున్నారు. ఇలాగండి మనము టెర్రస్ గార్డెన్లోని నేనైతే మరి మడుల్లో వేసుకున్నాను. తర్వాత వేరే మన కావాలంటే పాట్స్లో పెట్టుకోవచ్చు మొక్కల్ని. ఏదైనా మట్టి మంచి పోషక విలువలు ఉన్న మట్టితోటి అయితే మనం పెంచుకోవచ్చండి. ఇదిగో చూసారా, కోసేసారు. ఆయన రావడం ఏంటి, కోసేయడం అయిపోయింది. చిలక కొట్టెడు కాయలండి ఇవి, చాలా తీయగా ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ కాపండి ఇది, ఈ సైజు ఈ మాత్రమే వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ మరి ఇంకా ఉన్నాయి చెట్టుని కాయలు తయారవ్వాలి. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఏమీ లేదండి, మట్టి మనము ఇలాంటి చెట్లకి వేసే మట్టి మాత్రము ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా మట్టి ఉండాలండి. ఇంకా చెప్పాలంటే మట్టి ఎక్కువగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మట్టి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం మాగిన పశువుల ఎరువు కలిపేసేసి కుండీల్లోకి పెట్టేసేసి మనము ఇలాంటి పండ్ల మొక్కలను పెట్టుకుంటాం వల్ల చక్కగా కాపుకొస్తాయండి. మధ్య మధ్యలో వీటికి మనము పోషకాలు ఏంటంటే ఎగ్ ఆయిల్ ఇవ్వచ్చండి. తర్వాత కిచెన్ వేస్ట్ తయారు చేసినటువంటి ఆ సాయిల్ ఇవ్వచ్చు. ఈ విధంగా ఇస్తూ మొక్కలు మనం పెంచుకోవచ్చు. చాలా బాగా కాస్తాయి. సపోటాలు, రేగి పళ్ళు, మరి ఇది యాపిల్ బేరు, ఏ సీజన్కి ఆ సీజన్ చాలా బాగా కాస్తున్నాయి. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయని, చూస్తే మాత్రం తినాలనిపిస్తుందండి. చాలా తీయగా ఉన్నాయండి కాయలు మాత్రము, చాలా చాలా తీయగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఆర్గానిక్ వేలో పండించేది ఏదైనా సరే ఫ్రూట్స్ అయినా కాయగూరలు కూడానండి తొందరగా ఉడికిపోతాయి. టేస్ట్ కూడా అవి కూడా నాకు కొంచెం రవంత పిసర తీపనే అనిపిస్తాయి. ఇలాగ మనం టెర్రస్ గార్డెన్లోని ఇలాంటి మొక్కలు మనం పెంచుకోవడం చాలా సులువండి. పెద్ద సైజు పాట్స్లో పెట్టచ్చు. ఏ పాట్లో పెట్టినా మంచి పోషక విలువలున్న మట్టి, మట్టి అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మట్టి ఖచ్చితంగా ఉండాలండి పండ్ల మొక్కలకి. మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనము మాగిన పశువుల ఎరువు వేసేసుకోవచ్చు. ఇదండి మొక్క పెట్టే విధానము, మట్టి కావాల్సిన విధానము. ఈ విధంగా పెంచుకుంటే చాలా చాలా బాగా కాస్తాయి కాపు, చాలా తీయగా ఉంటాయి ఫ్రూట్స్. సపోటాలు, సపోటా చెట్టు, తర్వాత ఇవి యాపిల్ బేరు, ఇవన్నీ ఇలాగ మనం పెంచుకోవచ్చండి. ఇదండి మరి మా గార్డెన్లో నేను ఈరోజు హార్వెస్ట్ చేసింది. చిన్న ప్రార్థన అండి. దయగల తండ్రి, పరిశుద్ధులైన ప్రభువా, మీకు వందనాలు, స్తుతులు ప్రభువా. నాకు ఇచ్చిన ఈ ఫ్రూట్స్ కొరకు వందనాలు ప్రభువా. ఆర్గానిక్ వేలో తండ్రి టెర్రస్ గార్డెన్లో పండించుకోవడం అంటే మామూలు విషయం కాదు. నీ దయ లేకపోతే మేము ఏది చేయలేం ప్రభువా. మీరు చూపించిన మహాకృపను బట్టి మీకు వందనాలు. మీరు ఇచ్చిన ఈ సహాయం కొరకు వందనాలు ప్రభా. మరి నా గార్డెన్ను మీరు దీవించి ఆశీర్వదించినందుకు వందనాలు. నాలాగే గార్డెన్ పెట్టుకునే ప్రతి ఒక్కరికి సహాయం దయచేయండి ప్రభా. అలాగే నైనా ఎవరెవరు ఏ అవసరతల్లో ఉన్నారో నైనా తండ్రి, చదువుల విషయంలోనూ, అనారోగ్య పరిస్థితుల్లోనూ, తండ్రి వ్యాపారాల విషయంలోనూ, ఉద్యోగాల విషయంలోనూ ఎవరు ఏ అంశముల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నారో వారందరికీ మీ సహాయం అనుగ్రహించండి దేవా. ప్రతి ఒక్కరిపైన మీ దయ రానివ్వండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, యావత్ ప్రపంచాన్ని శాంతి సమాధానంతో ఉంచండి ప్రభా. దేవా తండ్రి నాయన మీ చేతులకు అప్పగించుకుంటూ మీ యందు భయముతో భక్తితో నైనా మీ చిత్తం చొప్పున మేము జీవించినట్లు మమ్మలను, మా బిడ్డలను, మా కుటుంబాలను ఆశీర్వదించండి. మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Thanks for watching. Bye అండి.